హాయ్ అండి. కొన్ని శారీస్కి హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది కదా, బార్డర్ వచ్చినప్పుడు మనకు కూర దగ్గర ఏదో ఒక కలర్ వస్తుంది లైట్గా. అలా వచ్చిన వాటికి చూడండి, ఫస్ట్ మనం లైనింగ్ ఇలా వేసుకోవాలి, ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టు. ఆ తర్వాత తిప్పి మనము ఇట్లా కుట్టేసుకుంటాం కదా. ఇప్పుడు లైనింగ్ తిప్పిన తర్వాత మనకి చూడండి, ఇక్కడ మనం వదిలిన ఆ క్లాత్ అనేది మనకి paiping లాగా కనిపిస్తుంది. చూడండి, ఇది paiping లాగా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ పైనుంచి కుట్టొస్తే మనకు ఆ బ్లాక్ మీద కుట్టుబడకుండా మనం ఆ బార్డర్ మీద కుట్టినాం అనుకోండి, మనకు అది రౌండ్గా తిరుగుద్ది. అసలు థ్రెడ్ పైపింగ్ చేస్తే ఎంత నీట్గా ఉంటుందో అంత మంచిగా. నేను కుట్టిన తర్వాత చూపిస్తా చూడండి. ఇది ఇలా ఇలా కుట్టుకోవాలన్నమాట. మనం ఫస్ట్ లైనింగ్ క్లాత్ని ఇలా కుట్టుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పూర్తి అయిపోయిందండి. చూడండి ఎలా వచ్చిందో, చాలా నీట్గా వస్తుంది అనమాట. అసలు పైపింగ్ అంటే ఏంటో తెలియని రోజుల్లోనే నేనైతే హ్యాండ్స్కి ఇలాంటి కొంచెం క్లాత్ వచ్చినప్పుడు paiping లాగా ఇలాగే కుట్టేదాన్ని ఇంతకుముందు కూడా. అయితే మన ఛానల్లో హ్యాండ్ కటింగ్ ఉంది, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి.